ఈ ఏడాది మామిడి సీజన్ వచ్చేసింది. తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద టోకు మార్కెట్ రంగారెడ్డి జిల్లా బాటసింగారంలోని పండ్ల మార్కెట్లో మామిడి క్రయ విక్రయాలు మొదలయ్యాయి. మార్చి ఇరవై నుంచి పెద్ద ఎత్తున మామిడి రానున్న నేపథ్యంలో కమిషన్ ఏజెంట్లతో మార్కెటింగ్ శాఖ సమన్వయ సమావేశం నిర్వహించింది. పంట అమ్ముకోవడానికి వచ్చే రైతుల సౌకర్యార్థం ధరలు, మౌలిక సదుపాయాల వంటి అంశాల్లో ఇబ్బందులు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకుంటామని మార్కెటింగ్ శాఖ భరోసా ఇచ్చింది.
ఈ ఏడాది మామిడి సీజన్ మొదలైంది. తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేకించి హైదరాబాద్లో మామిడి పండ్లు దర్శనమిస్తుండటంతో వినియోగదారులు రుచి చూస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా నగర శివారు బాటసింగారం లాజిస్టిక్ పార్కులోని పండ్ల మార్కెట్లో మామిడి క్రయ విక్రయాల సందడి నెలకొంది. మార్చి ఇరవై నుంచి మన రాష్ట్రం నుంచే కాక పొరుగున ఉన్న ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర నుంచి ఎక్కువగా సరకు రానున్న నేపథ్యంలో వ్యవసాయ market committee chairman Chiluka Madhusudan Reddy అధ్యక్షతన సన్నాహక సమన్వయ సమావేశం జరిగింది. రైతుల సౌకర్యార్థం తాగునీరు, మరుగుదొడ్లు, విద్యుత్ సరఫరా, విశ్రాంతి గృహాలు, వేబ్రిడ్జ్లు, ట్రాఫిక్ నియంత్రణ, unloading, entry point, exit point వద్ద ఎలాంటి వాహనాల రద్దీ లేకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై విస్తృతంగా చర్చించారు. సాధారణంగా గత రెండేళ్లుగా నిఘా లేకపోవడంతో సీజన్లో తరచూ దొంగతనాలు జరుగుతున్న దృష్ట్యా ముప్పై సీసీటీవీ కెమెరాలు, పోలీస్ అవుట్పోస్ట్ ఏర్పాటు చేసినట్లు మార్కెటింగ్ శాఖ అధికారులు తెలిపారు. సరకు లోడు ఎంట్రీ సమయంలో తమ వద్దకు రాకుండా మరొక కమిషన్ ఏజెంట్ వద్దకు వెళ్లే అవకాశం ఉన్నందున సంక్షిప్త సందేశం తమ మొబైల్ ఫోన్కు పంపించాలని పలువురు కమిషన్ వ్యాపారులు సూచించారు. ప్రభుత్వం మార్గదర్శకాలకు అనుగుణంగా రైతుల నుంచి నాలుగు శాతం కమిషన్ వసూలు చేయాలని, లేని పక్షంలో ఉల్లంఘించిన ఏజెంట్లపై చర్యలు తీసుకుంటామని మార్కెటింగ్ శాఖ హెచ్చరించింది. గత వారం పది రోజుల్లో ఆరు వేల క్వింటాళ్ల మామిడి పంట మార్కెట్కొచ్చింది. ఈ సీజన్లో మొత్తం లక్షా ఎనభై వేల మెట్రిక్ టన్నుల మామిడికాయలు వచ్చే అవకాశం ఉంది.
ఈ కార్బైడ్ కు సంబంధించినటువంటి ప్యాకెట్లు కూడా ఏ విధంగా వాడాలి, ఏ పర్మిషన్స్ ఉన్నాయి, పర్మిషన్ లేనివి, తర్వాత ఈ యొక్క టాస్క్ ఫోర్స్ వాళ్ళు కానివ్వండి, హెల్త్ డిపార్ట్మెంట్ కానివ్వండి, వాళ్ళు దాడులు చేయటం, అలాగే గత సంవత్సరం రెండు మూడు కేసులు కూడా నిజాయితీగా వ్యాపారం చేసే వాళ్ళు కూడా పట్టుబడి కొద్దిగా న్యూసెన్స్ అనేది జరగడం జరిగింది. కాబట్టి అటువంటి సమస్యలు రాకుండా మరొక సమావేశంలో ఈ యొక్క ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళు, అలాగే ఈ యొక్క రైపనింగ్ ప్యాకెట్లు వాడే వాళ్ళని కూడా సమావేశం ఏర్పాటు చేస్తారని చెప్పి భావిస్తున్నాము.
ముఖ్యంగా కావాల్సింది ట్రాఫిక్, కాటాను, దొంగలు కొంచెం బాధ ఉంది కాబట్టి సిఐ గారు కూడా చెప్పినారు, ఇక్కడ అవుట్ పోస్ట్ పెట్టి నైట్ డేలా సిబ్బందులు మార్చి కొంచెం కట్టుబడి చేస్తా అన్నారు. రెండోది ఏంటంటే ట్రాఫిక్ సమస్యలు ఎక్కువ ఉన్నాయి, దాన్ని కూడా కొంచెం సార్కు చెప్పినాం, ఆయన కూడా మనకు అనుకూలంగానే సహకరించారు కాబట్టి అది కూడా అవుతుంది. మేజర్ గా రైతులు ఎక్కువ వస్తారు కాబట్టి మూడు నెలలు ఆ మూడు నెలలు కొంచెం మనం సేఫ్టీగా చేసుకుంటే బాగుంటుంది.
ఫైర్ ఇన్స్పెక్టర్ గారు కూడా చెప్పినాము, ఆ చైర్మన్ గారు కూడా చెప్పినాము. ఏంటంటే ఎంత ఫైర్ ఉన్నా కూడా ప్రతి షాప్ దగ్గర కొన్ని డ్రమ్ములు పెట్టి వాటర్ ఏర్పాటు చేపిస్తే ప్రాథమికంగా కొన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో అది కూడా చెప్పినాము. ఒక బ్యాంకు గురించి చెప్పినాము, రైతుల గురించి చెప్పినాము, కమిషన్ ఏజెంట్లు ఉన్నటువంటి అవసరాల గురించి అన్ని చెప్పినాము. అతి తొందరలో అన్ని పరిష్కారం చేస్తామని చెప్పారు.
రైతుల సౌకర్యార్థం తాత్కాలికంగా బాటసింగారం మార్కెట్లో మామిడి క్రయ విక్రయాలు, ఎగుమతులు సాఫీగా సాగేలా చర్యలు తీసుకుంటామని, మరో నెల రోజుల వ్యవధిలో కోహెడలో అంతర్జాతీయ ప్రమాణాలతో మార్కెట్ నిర్మాణానికి ముఖ్యమంత్రి చేతుల మీదుగా పునాదిరాయి వేస్తామని వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ చిలుకా మధుసూదన్ రెడ్డి తెలిపారు.
మా ముందు అనేక సవాళ్ళు ఉన్నాయి. ముఖ్యంగా సవాళ్ళు ఏంటంటే ఇది టెంపరీ మార్కెట్, కోహెడలో కొత్త మార్కెట్ కట్టాలని చెప్పేసి మా పెద్ద- మా ముందున్న పెద్ద సవాల్ అది. దానికి మా పాలకవర్గంతో పాటు మా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, మా స్థానిక శాసనసభ్యుడు పెద్దలు మల్రెడ్డి రంగారెడ్డి గారు, ఎంపీ చామల కిరణ్ రెడ్డి గారి సహకారంతో కోహెడ మార్కెట్ కు ఖచ్చితంగా ఈ సీజన్ దాటి నెక్స్ట్ సీజన్ లో ఖచ్చితంగా వెళ్ళబోతున్న నమ్మకం, విశ్వాసం మాకుంది. దానికి కూడా అనేక ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఆఫీసర్లు కూడా ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇప్పటికే భూసేకరణ జరిగింది. ప్రభుత్వ అనుమతులు వచ్చేది లాంఛనం. త్వరలో శంకుస్థాపన ఏర్పాటు చేసుకుని కోహెడ మార్కెట్ లో మరి ప్రాజెక్టు స్టార్ట్ చేస్తామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తాం.
శాంతి భద్రతలు, రైతులు, కమిషన్ ఏజెంట్లు, వ్యాపారులు, వినియోగదారుల భద్రతల దృష్ట్యా ఇరవై నాలుగు గంటలు మార్కెట్ యార్డును పోలీసులు పర్యవేక్షించాలని ఈ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకున్నారు.